నాగరాజ్,
ప్రభుత్వం వచ్చింది. సరే, ఇప్పుడు రేపు రాబోయే 13వ తారీఖు రోజున మరి మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు, అంటే దేశాన్ని ఏలే ప్రధానమంత్రి పదవి చేపట్టబోయేది 13వ తారీఖు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి 13వ తారీఖు ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసి గెలిపించాలని చెప్పి మేము కోరుదామని చెప్పి వచ్చినాం. ప్రత్యేకంగా మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలి. ఎందుకంటే ఒకనాడు ఈ కరువు పని లేకుండా, ఈ పని లేని పరిస్థితులలో కూడా సోనియా గాంధీ గారు ఆలోచించి ఈ పనులు లేకుండా బస్తీలకు, అంటే హైదరాబాద్ లాంటి పట్టణాలకు పోయి బతుకుతున్న టైంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆలోచన చేసి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఈ యొక్క కరువు పనిని పెట్టింది. ఈ పనిని పెట్టి సరే, అప్పుడు 200, ఇప్పుడు 200, 250 వరకు ఇప్పుడు పైసలు మనకు పడుతున్నాయి. రేపు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ గెలిచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాగానే 400 రూపాయలు, రోజుకు కనీసం 400 రూపాయలు ఇస్తారని చెప్పి రాహుల్ గాంధీ ప్రకటించిండు. మాకంటే ఎక్కువ మీరు కూడా టీవీలలోనో, పేపర్లలోనో, ఎలక్ట్రానిక్ మీడియా అందరు కూడా చూస్తాను. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 400, కరువు పనికి 400 రూపాయలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఇంకా మిగతావి కూడా మీరు రోజు టీవీలలో చూస్తాను. మీకు అంటే దాదాపు మన ఇంట్లో ఉన్న పిల్లలకి ఇట్లా వాళ్ళందరూ కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏం చేస్తుంది, రేపు ఏం చేయబోతుంది అని కూడా చెప్తారు. ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపియండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మనకున్న కొమ్మాల జాతరలో కూడా కనీసం 15-20 ఏళ్ళ బట్టి 10 రూపాయలు పని కానిటువంటి పరిస్థితిని కొమ్మాలకు ప్రచారానికి ఎమ్మెల్యే గారు ఇదే ప్రకాష్ రెడ్డి వచ్చినప్పుడు నేను అందరి ముందు ఒకటే కోరిన, సార్, మా కొమ్మాల జాతర ఇంత పెద్ద జాతర, కనీసం అభివృద్ధి కూడా ఏ ఎమ్మెల్యే ఏ మంత్రులు కూడా 20 ఏళ్ళ బట్టి చేయలే, మీరు ప్రత్యేక శ్రద్ధ చూపండి, కనీసం ఒక మహర్దశను తీసుకురండి కొమ్మాల జాతరకు అని చెప్పంగానే గెలిచినాక 100 రోజులకే 1,25,00,000 రూపాయల పనులు చేసిండు. కనీసం మూత్రం పోదాం అంటే టాయిలెట్ లేవు, అలాంటి టాయిలెట్లు 70 లక్షల రూపాయలు పెట్టి మూడు దిక్కుల టాయిలెట్లు కట్టించిండు, అవి నడుతున్నాయి. ఒక వైపున డబల్ రోడ్డు మొన్న కోటి రూపాయలు పెట్టిండు, అది కూడా ఒక నెలలో 2 నెలల్లో స్టార్ట్ అవుతుంది. అంటే ఆ రోజు ఏదైతే మాట ఇచ్చిండో 100 రోజులలో కోటి 30 లక్షల పనులు చేసిండు. రేపు కాంగ్రెస్ పార్టీకి మీరు అందరూ ఓటేయండి. రేపు మీకు ఇండ్లైనా ఏదైనా క్రమక్రమంగా ఇప్పుడు 3500 ఇండ్లు వచ్చినాయి మన కాన్స్టిట్యున్సీ మొత్తం. సరే, ఊరికి ఎన్ని వస్తాయి అనే తర్వాత దాంట్లో కూడా ఎవరికి ఇవ్వాలి ఏంది అనేది క్రమక్రమంగా మూడు విడతలు ఉంటాయి, అందరు కూడా ఇస్తాం. రేపు కాంగ్రెస్ పార్టీకి అయితే మీరు ఓటేసి మీరు అందరూ కూడా గెలిపియాలని చెప్పి మేము కోరుతున్నాం.